హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎన్నో కెమెరా పెట్టి మాట్లాడుతున్నా నేను ఈరోజు. సరేలేండి, వీడియో చూసే ముందు ఒక వీడియోకి ఒక చిన్న లైక్ వేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా వీడియోస్ ఇంకొంతమందికి చేరేస్తుంది, పావురంలాగా పావురం ఉత్తరం చేరేస్తుంది చూడు, అట్లా చేరేస్తుంది. అయితే చిన్న లైక్ చేసి మన వీడియోకి సపోర్ట్ చేయండి.
హలో ఆంధ్ర, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంది పొద్దు పొద్దున్నే తోడుకుంటున్నా నీళ్ళు అనుకుంటున్నారా? ఏం లేదండి, పొద్దు పొద్దున్నే ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వ్లాగ్ ఉంటుంది, చూసి కొంచెం సపోర్ట్ చేయరు నాకు కూడా. అయ్యా యూట్యూబ్లో ఎంత కష్టపడినా ఎన్ని వీడియోలు పెట్టినా వ్యూస్ రావడంలే, ఎవరు చూడడంలే, లైవ్ చూసినట్టు వీడియో చూడడంలే ఎందుకో మళ్ళా. ఏ యూట్యూబ్ వాళ్ళ తిప్పలు యూట్యూబ్కే తెలుసంట, యూట్యూబ్ వాళ్ళకే తెలుసంట, అట్టుంది నా పరిస్థితి. ఏం చేద్దాం, ఏం చేయలేం. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. పొద్దున్నే ఇంక నేను యుద్ధానికి సిద్ధమవుతున్నా ఈరోజు. ఏ యుద్ధమో వంట యుద్ధం అనమాట. పొద్దున్నే లేవగానే నేను ఎర్లీగా నేను ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలన్నమాట. అవి వేసుకొని నా డైలీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇవి వచ్చేసి థైరాయిడ్ ట్యాబ్లెట్లు అండి. నాకు థైరాయిడ్ వచ్చి సచ్చిందిలే ఒక 2 years back. అది వచ్చి సచ్చి ఇంకా నన్ను నిన్ను వీడని నీడను నేనే అని వదిలి వదిలి సావకుండాందండి. 2 సంవత్సరాలే వచ్చి సచ్చింది, పోనే పోకుండాంది. ఇంకా సర్లే ఉన్నీలే అని ఉన్నించుకున్నా, దాన్ని ఇంకా ఎల్లగొట్టలేకుండా ఏం చేద్దాం, ఇంకా మింగుతూనే ఉండా మింగుతూనే ఉండా. ఏమోలేండి నా హెల్త్ ప్రాబ్లం ఏమో కానీ ఈరోజు వచ్చేసి నేను టమాటా పచ్చడి కాదు, <laughs> ఇటుంటుంది పరిస్థితి. నా లైఫ్ గురించి నేను మాట్లాడితే అన్నీ మర్చిపోతా అదనమాట. ఈరోజు నేను టమాటో పప్పు చేస్తున్నాను. టమాటో పప్పు బాగుంటుంది. ఏదో నాకు వచ్చిన కాడికి చేస్తుంటాను, ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగుండదు. కానీ పప్పు కొంచెం సాంబార్ అవి చాలా ఇష్టపడతాను. పప్పు అయితే చేస్తాను అండి. ట్యాబ్లెట్లు అవి వేసేసుకొని పొద్దున్నే ఫేస్ వాష్ చేసుకొని నేను వంట స్టార్ట్ చేస్తాను. మెయిన్గా పొద్దున్నే వంట చేసేసి బాక్స్ పెట్టాలి కదా మా వాళ్ళకి, అందరూ పనులు పోతారు. బాక్స్ పెట్టేసి ఇంక అందరినీ పంపించేసి నేను బోకులు తోమేసుకొని బొచ్చులు తోమేసుకొని ఇంకా ఉన్నా అట్ట. బోకులంతా పని అయిపోయింది, బ్రష్ చేయాలి ఇప్పుడు. ఏంది ఇలాంటి ట్యాబ్లెట్లు మింగినాం అనుకుంటారేమో, నేను పొద్దున్నే జస్ట్ మొహం మీద నీళ్ళు పోసుకొని నీళ్ళు ఉక్కిలించుకొని ట్యాబ్లెట్ వేసేసుకుంటా. అది వేసుకోకుంటే నేను ఇంకా పని చేయలేను అనమాట. తర్వాత బ్రష్ చేస్తాను, అంతా పని అంతా అయిపోయినాక బ్రష్ చేసి ఇంకా పని అంతా చేసేసిన. ఈరోజు ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా, అందరూ పనిలోకి పోయినారు. టైం వచ్చేసి 9 అయింది. బోకులు తోముకొని బొచ్చులు తోముకొని ఇంకా నేను తిన్నికి పోవాలా. నేను పొద్దున్నే ఆకలేస్తుంది నాకు, పొద్దున్నే తింటే నేను ఏదైనా సరే, అన్నమైనా పప్పు అయినా కారమైనా సంగటైనా, అదేదో పెద్దోళ్ళు అంటారు చూడు, సంగటైనా కారమైనా టైంకి తినాలని అన్నట్టుగా.
ఒక ఆమ్లెట్ వేసుకుంటున్నా పప్పులేకి బాగుంటుందని. ఆమ్లెట్ వేసుకొని ఇంకా మన వంటకం మన తిండి ప్రారంభించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి ఈరోజు. ఇంతకుముందు లైవ్లో నాకు గిఫ్ట్ వచ్చింది, వేరే వాళ్ళు పంపించినారని చెప్పినాను కదా. ఆ గిఫ్ట్ ఎవరో కాదు, మా ఫ్రెండ్ పంపించింది. ఒక అమ్మాయి నా అడ్రస్ తెలుసు వాళ్ళకి, నాకు డైరెక్ట్గా మా ఇంటికి పంపించినారంటే మా వాళ్ళే అనుకునే నేను. గిఫ్ట్ వచ్చింది, ఆ గిఫ్ట్ మీకు చూపిస్తాను. యూట్యూబ్ పెట్టిన నుంచి ఇది ఒక మూడో గిఫ్ట్ అనమాట నాకు. Thank you. పేరు వద్దులే అని చెప్పింది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉన్నారులే కుళ్ళుగొంది వచ్చారని మీ పేరు వద్దులే మ్యా చెప్పాకనింది. సర్లే మ్యా నీకోసం పేరు చెప్పనులే, thank you మ్యా, thank you కూడా చెప్పాను. బాగుంది మే డ్రెస్సు చూపించలేండి. ఆమ్లెట్ అయితే రెడీ అయింది, తిన్నాక చూపించా మీకు డ్రెస్సు. నాకు పప్పులేకి ఆమ్లెట్ తినాలంటే చాలా ఇష్టము, కానీ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఇంకా ఇట్ట అన్నము కూడా కష్టమే, కానీ తప్పదు. నాకు తెగ ఆకలేస్తుంది, పొద్దున్నే టాబ్లెట్ వేసుకున్నాను కదా, భలే ఆకలిస్తుంది నాకు. అది పరిస్థితి. నేను రోజు ఇదేనండి పని చేసేది. ఒక్కొక్కసారి వీడియో తీయడానికి కుదిరితే ఒక్కొక్కసారి కుదరదు అనమాట. నా వీడియో నేనే తీసుకోవాలని కాబట్టి కొంచెం కష్టము. పొద్దున్నే అన్ని పనులు చేసి అందరికీ బాక్సులు పెట్టి నేను కూడా తినాలి కదా, అందుకు కొంచెం వీడియో తీయలేను నేను. ఈరోజు తీసినాను, ఎటుందో కొంచెం సపోర్ట్ చేయండి. అలానే నేను ఏమైనా మిస్టేక్ చేసినానా పొద్దు పొద్దున్నే కొంచెం చెప్పండి నాకు కూడా. మా ఫ్రెండు గిఫ్ట్ పంపించిందని చెప్పినాను కదా, ఇది మీషో డ్రెస్ అండి. Thank you May gift పంపించినందుకు, బాగుంది డ్రెస్సు. ఇంతకుముందు వీడియోలో నేను ఒక నషన్ కలర్ డ్రెస్ వేసుకున్నా, సేమ్ ఇలాంటిది పంపించింది, పింక్ కలరు. రెండు రెండు ఉన్నాయి ఇప్పుడు మీషో డ్రెస్సులు నా దగ్గర. బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇంకొకటి కలర్ కూడా నాకు ఈ కలర్ అంటే కొంచెం ఇష్టమే, కానీ వేసుకుంటే అన్నీ బాగుంటాయి నాకు. ఒకటి పంపించింది. ఎవరో అనుకునే ఇంతకుముందు లైవ్లోనే చెప్పిన నేను, నాకు గిఫ్ట్ వచ్చింది ఎవరో ఏంటని, తర్వాత తెలిసింది. అదే సంగతి. బాగుందా డ్రెస్సు? ఈ మధ్య మా వాళ్ళు నాకు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి గిఫ్ట్ల మీద గిఫ్ట్లు పంపించనారబ్బా. మీ అభిమానం చల్లగుండా. Thank you so.
ఈ ఫోను నేను పెట్టాలంటే నా తల ప్రాణంతో వచ్చాదట. ఏమోలేండి, బాగానే సరిగ్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకు ఒక చిన్న చిన్న విషయం చెప్పాలి. నేను వచ్చేసి ఈరోజు ఒక చిన్న వ్లాగ్ ఉంటుంది, వ్లాగ్ చూసేయండి. వ్లాగ్ చూసే ముందర ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను నా మీతో. ఏంటంటే యూట్యూబ్ పెట్టి నేను చాలా రోజులైంది. చాలా రోజులైనా కూడా నాకు తెలిసిన వాళ్ళు, నేను తెలిసిన వాళ్ళకి నా వీడియోస్ వెళ్ళకూడదు అనుకుంటాను మొత్తానికి. అదే జరిగింది ఈరోజు. చాలా మా ఫ్రెండ్స్ కూడా చూసినారు ఆల్మోస్ట్. వాళ్ళకి నేను అసలు షేర్ చేయకుండా కూడా నా వీడియోస్ చూస్తున్నారు, ఎట్టనో మళ్ళీ తెలియదు. ఆ యూట్యూబ్ వాడు ఏం తక్కువ నా, వాడు అందరికీ చేరేస్తాడు. <laughs> ఓకే అండి, ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అలా నా వీడియోస్ నాకు తెలియని వాళ్ళకు, నేను తెలిసిన వాళ్ళకి అన్నీ వెళ్తా వెళ్తా సడన్గా మా ఇంటి పక్కన వాళ్ళకే తెలిసింది. అక్క పేరు వెన్నెల. Thank you అక్క, నా వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు మెయిన్గా thank you so much. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు మా ఇంటి దగ్గరికి వస్తావని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియోలు ఎత్తున్నా ఏమనుకోవద్దు, అంటే నాకు కొంచెం ఆనందం వేసినా బాధ వేసినా కూడా వీడియోలలో బాధ వేస్తే తెలపను కానీ ఆనందం వేస్తే తెలుపుతా ఖచ్చితంగా. Thank you so much, మీరు మా ఇంటికాడికి వచ్చినారు నన్ను చూడనీకి. నేను కూడా అసలు ఎప్పుడు చూడలేదు అక్క మిమ్మల్ని, మా ఆయన చెప్పినాడు కానీ ఎప్పుడు చూడలేదు. ఒక యూట్యూబర్ని <laughs> చూడనీకి వచ్చినందుకు thank you. YouTuber అంటే నాకు నవ్వు వస్తుంది, నేను ఇంకా యూట్యూబర్ని అవ్వలేదు. నాకు ఇంకా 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 సబ్స్క్రైబర్లు మంచి మంచి రావాలా, మెయిన్గా యూట్యూబ్ నుంచి మనీ వస్తేనే యూట్యూబర్ అవుతారంట, ఇంకా రాలేదు. అందువే అనమాట, వస్తుంది మనకు ఖచ్చితంగా. జ్ఞానపురంలో యూట్యూబర్ ఉంది అని అందరికి తెలియాలా, వద్దు తెలియకూడదు, నాకు అది నచ్చదు ఎందుకో. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ బ్లాగ్ ఉంటుంది చూసేయండి. Thank you అక్క వచ్చినందుకు మా ఇంటికి.